మొలకల్ని ఎవరైనా కానీ స్ప్రౌట్స్గా తింటారు, లేకపోతే సలాడ్స్లలో తింటారు. ఇంకా పిల్లలకైతే ఈ మొలకలు అసలే నచ్చవు. సో అలాంటి పిల్లల కోసము హెల్తీగా వడలు చేసి అయితే టేస్ట్ చూపిస్తే ఖచ్చితంగా వద్దనకుండా అయితే తినేస్తారు. సో ఇక్కడ నేను ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక రెండు కప్పుల మొలకలు తీసుకొని అందులో ఒక రెండు మూడు మిర్చీలు, కొన్ని ఎల్లిపాయలు, జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఇంకా కొంచెం ఒక ఒక ముక్క అల్లం కూడా వేసుకోవాలి. అదైతే వీడియో షూట్ చేయలేదు. సో అన్నీ కలిపి మంచిగా కచ్చపచ్చ మిక్స్ అయితే వేసుకోవాలి. అది మిక్సీ చేసుకున్న దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక బాండీలో నూనె అయితే వేడి చేసుకొని ఇంకా మనకి వడల సైజులో ఒక చిన్న నిమ్మకాయ సైజులో కొద్ది కొద్దిగా పిండిని ఈ విధంగా వడల్లాగా ఒత్తుకుంటా కాగే నూనెలో అయితే వేసుకోవాలి. దీనికి కంపల్సరీగా హోల్ అయితే చేయాలి. హోల్ చేస్తే ఏమంటే మంచిగా లోపల ఉడికిపోతుంది, పిండి పిండిగా లాగా లేకుండా. సో ఇక్కడ నేను ఆల్రెడీ కొన్ని వేసేసిన, ఇంకా మీకైతే చూపించడానికి ఇప్పుడైతే షూట్ చేస్తున్నా. ఆల్రెడీ పిండి కూడా అయిపోవడానికి వచ్చేసింది. సో ఇట్లా అన్నీ కూడా వడల్లాగా వేసేసుకొని కాల్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ స్ప్రౌట్స్ వల్ల లాభాలు ఏంటో మనకైతే తెలుసు కాబట్టి నచ్చకపోయినా ఖచ్చితంగా తినాలని అయితే తింటాం. కానీ పిల్లలకైతే ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నా వాటికి పిల్లలకు చెప్పినా కానీ అసలు అయితే తినరు. అందుకోసం పిల్లలకైతే ఈ విధంగా చేసి అయితే పెడుతున్నా. వాళ్ళకు కూడా చాలా నచ్చినాయి. క్రిస్పీగా టేస్ట్ అయితే భలే ఉంది. వీటిని అయితే మేము సాస్ తోటి తిన్నాం. దీనికి మనం పల్లి చట్నీ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే మంచిగా నూనె లేకుండా ఈ వడలను అయితే తీసుకుంటున్నాం. మొత్తం పక్కకి గన్ గరిటె పట్టుకొని అట్లా పట్టుకుంటే నూనె మొత్తం అక్కడనే ఉండిపోతుంది, ఏమాత్రం కూడా వడలకి పట్టుకోదు అన్నట్టు. వడలు అయితే చాలా టేస్ట్ వచ్చినాయి. అందుకోసమే తప్పకుండా మీతో వీడియో షేర్ చేయాలని అయితే మీకు మీకు కూడా వీడియో షేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే కాల్చిన వడల్ని చూడండి, మంచిగా గోధుమ రంగులో అయితే తీసుకోవాలి. ఏమాత్రం పచ్చి వాసన అయితే లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఇక్కడ నేను కేవలం పెసర్లతో మాత్రమే స్ప్రౌట్స్ చేసిన. మనం మిక్స్డ్ స్ప్రౌట్స్ చేసుకొని వాటితో కూడా వడలు చేసుకోవచ్చు. అది కూడా ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతో తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా మిగిలిన పిండిని ఈ విధంగానే వడలు చేసుకొని నేనైతే పిండి మొత్తం కంప్లీట్ చేసుకున్నా. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇట్లా మన ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల దీంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయని అనుకుంటారు. అట్లా ఏం పోవండి, ఖచ్చితంగా వీటి వల్ల మనకు కూడా హెల్త్ కూడా బాగుంటుంది. మనం నార్మల్గా మొక్కజొన్న వడలు తింటాం కదా, వాటికంటే ఇది చాలా నయం అన్నమాట. సో ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. Thanks for watching this video. Please like this video and share with your family and friends. And ఇంకా మీ పిల్లలకి ఈ వడల టేస్ట్ అయితే చూపించడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ ఒక కప్పు పెసర్లకి నాకు రెండు కప్పుల మొలకలు అయితే వచ్చినాయి. వాటితోటే ఈ కొలతలు అయితే చెప్పిన. సో ఇక్కడ.